విక్టరీ వెంకటేష్, అభినేత్రి సౌందర్య జంటగా ముప్పలనేని శివ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం రాజా. సూపర్ గుడ్ ఫిల్మ్ సంస్థ నిర్మించిన ఈ సినిమాకి SA Raj Kumar సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది.
1999 మార్చి 18న విడుదలై ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసర్స్లో ఒకటిగా నిలిచింది రాజా.
అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం రాజా చిత్రం 70 కేంద్రాల్లో డైరెక్ట్గా, 7 కేంద్రాల్లో ఒకే కాంప్లెక్స్లో షిఫ్టింగ్తో కలుపుకుని 77 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే, వైజాగ్ ఉత్తరాంధ్ర సినీ చరిత్రలో 13 కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న మొట్టమొదటి చిత్రంగా Uttarandhra record. Vizag Melody theatre record. 100 రోజులు 3 ఆటలు హౌస్ఫుల్. గాజువాక మినీ మోహిని, అనకాపల్లి రాజా గ్రాస్లో నాన్ ఏసీలో జిల్లా రికార్డ్. గోపాలకృష్ణ నరసింహ రన్లో town record. Narsipatnam mini కన్య గ్రాస్లో షేర్లో టౌన్ రికార్డ్. కొత్త వలస లక్ష్మీ నరసింహ రన్లో town record. Vizianagaram new Purna Venkatesh చిత్రాల్లో town record. Parvathipuram Navaratna theatre record. Bobbili Srirama, S Kota Ramakrishna, Palasa Annapurna, Rajam Seethalakshmi theatre record. Srikakulam Saraswathi all time theatre record. East Rajahmundry Rambha theatre record. Kakinada Tirumala theatre record. Amalapuram Srilakshmi theatre record. Mandapeta Satyasri, Tuni Sriram, Pithapuram Sivadurga theatre record. West Eluru Satyanarayana theatre record. Bhimavaram Vijayalakshmi theatre record. Tanuku Venkatakrishna, Tadepalligudem Vijaya, Palakollu Venkatarama, Jangareddygudem Vijayachitra, Krishna Vijayawada Alankar, Gudivada Sarath, Guntur Bhaskara deluxe, Ongole Sridevi గ్రాస్లో జిల్లా record. Tenali Sangameshwara, Chilakaluripet Bhaskara deluxe, Narasaraopet Lakshmi Narasimha, Ponnuru PVS talkies షేర్స్లో town record. Theatre తొలి శతదినోత్సవ చిత్రం. Piduguralla Jayalakshmi town record. Nellore జిల్లా సినీ చరిత్రలో 5 కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రంగా ఆల్ టైమ్ జిల్లా రికార్డ్. నెల్లూరు రాధ గ్రాస్లో షేర్లో theatre record. Kavali Latha, Gudur GS royal రన్లో షేర్లో థియేటర్ రికార్డ్. థియేటర్ తొలి శతదినోత్సవ చిత్రం. కందుకూరు కోటీశ్వర, దర్శి వెంకటేశ్వర. దర్శి సినీ చరిత్రలో రోజు 4 ఆటలతో ద్వితీయ శతదినోత్సవ చిత్రం. థియేటర్ తొలి శతదినోత్సవ చిత్రం.
Ceded Anantapuram Ganga theatre record, Kurnool Raj theatre record, Kadapa Ravi town record, Proddatur Venkateswara theatre record, Nandyal Mahavir రన్లో town record, Adoni Saibaba theatre record, Tadipatri Lakshminarayana town record, Kadiri Vemula theatre Venkatesh చిత్రాల్లో record, Guntakal Geetha theatre theatre record, Hindupur Amrutha షేర్లో town record, Koduru Sivaramakrishna C సెంటర్ల గ్రాస్లో record, Pulivendula Maruti theatre record, Nandikotkur Apsara theatre record, Koilakuntla AVR talkies Koilakuntla cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. రాయచోటి సాహిత్య రాయచోటి సినీ చరిత్రలో రోజు 4 ఆటలతో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. Madanapalle Srinivasa theatre record, Srikalahasti Shakuntala షేర్లో theatre record, Punganur Balaji Punganur cine చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. పాకాల మినీ శ్రీనివాస పాకాల సినీ చరిత్రలో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. చిత్తూరు శ్రీనివాస షేర్లో థియేటర్ రికార్డ్. నైజాం సినీ చరిత్రలో 11 కేంద్రాల్లో 4 ఆటలతో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న మొట్టమొదటి చిత్రంగా Nizam all time record. Hyderabad Odeon deluxe single theatre గ్రాస్లో షేర్లో all time state record. Secunderabad Nataraj theatre record, Dilsukh Nagar Ganga side థియేటర్స్లో రికార్డ్, వరంగల్ రామ్ జిల్లా రికార్డ్, ఖమ్మం వినోద జిల్లా రికార్డ్, నిజామాబాద్ రాజరాజేంద్ర జిల్లా రికార్డ్, కరీంనగర్ శ్రీనివాస జిల్లా record, Mahabub Nagar Nartaki theatre record, Miryalaguda Raghava జిల్లా రికార్డ్, గోదావరి ఖని రాజేష్ గోదావరి ఖని సినీ చరిత్రలో డైరెక్ట్గా తొలి శతదినోత్సవం జరుపుకున్న చిత్రం షేర్స్లో టౌన్ రికార్డ్. పాల్వంచ వెంకటేశ్వర పాల్వంచ సినీ చరిత్రలో డైరెక్ట్గా తొలి శతదినోత్సవం జరుపుకుని టౌన్ రికార్డ్ సృష్టించింది. అనివార్య కారణాల వల్ల ఒకే కాంప్లెక్స్లో వేరొక థియేటర్కు మార్చబడి విజయవంతంగా శతదినోత్సవం జరుపుకున్న కేంద్రాలు: మచిలీపట్నం రేవతి మొదటి థియేటర్ క్లోజ్ అయిన కారణంగా ఈ థియేటర్కు మార్చబడింది. తిరుపతి మినీ ప్రతాప్, ఎమ్మిగనూరు శివప్రియ ఒకే కాంప్లెక్స్లో థియేటర్ రికార్డ్, బళ్ళారి సంగం థియేటర్ ఒకే కాంప్లెక్స్లో, ధర్మవరం లక్ష్మీనారాయణ ఒకే కాంప్లెక్స్లో. ధర్మవరం సినీ చరిత్రలో షిఫ్టింగ్తో తొలి శతదినోత్సవం జరుపుకున్న చిత్రం. కర్ణాటక గౌరీ బిదనూరు శంకర్ గౌరీ బిదనూరు సినీ చరిత్రలో తొలి శతదినోత్సవ చిత్రం town record. Orissa Parlakimidi Lakshmi talkies Parlakimidi cine చరిత్రలో తొలి శతదినోత్సవ చిత్రం.
గ్రాస్లో, షేర్లో ఆల్ టైమ్ రికార్డ్. ఇక సెకండ్ బ్యాచ్లో రిలీజ్ అయి రికార్డ్ షేర్స్తో రోజు 4 ఆటలతో శతదినోత్సవం జరుపుకున్న కేంద్రాలు: చీరాల సురేష్ మహల్ థియేటర్ రికార్డ్, సూర్యాపేట అలంకార్ షిఫ్టింగ్లో శతదినోత్సవ చిత్రం, జమ్మికుంట అన్నపూర్ణ జమ్మికుంటలో తొలి శతదినోత్సవ చిత్రం టౌన్ రికార్డ్, మంచిర్యాల వెంకటేశ్వర మంచిర్యాలలో తొలి శతదినోత్సవ చిత్రం ఆదిలాబాద్ జిల్లా రికార్డ్, జగిత్యాల నటరాజ్ జగిత్యాలలో తొలి శతదినోత్సవ చిత్రం టౌన్ రికార్డ్, సిద్దిపేట శ్రీనివాస సిద్దిపేట ద్వితీయ శతదినోత్సవ చిత్రం మెదక్ జిల్లా రికార్డ్,
కామారెడ్డి దర్శన్ కామారెడ్డిలో వెంకటేష్ ద్వితీయ శతదినోత్సవ చిత్రం town record.
Markapur Srinivasa town record. Dear viewers, అప్పట్లో రాజా సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.